దేవుని సేవకు అంకితం చేయబడిన శరీరం, లేచి బలపడు, నీ బలహీనతను వదిలించుకో. ఇదిగో దేవుని నామానికి అవమానకరంగా తయారు కాకు, ఓ నా శరీరమా వదిలించుకో నీ బలహీనతనని తన శరీరంతో మాట్లాడాడు. ఆశ్చర్యం, బలహీనతలన్నీ పోయినాయి. నీకు అర్థమవుతుందా? జరిగిందే చెప్తున్నాను నేను. అంటే తన మాటలో ఉన్న ప్రభావాన్ని తన బలహీనత మీద చూపించుకున్నాడు అన్నమాట. చూపించి, ఓ నా శరీరమా, సర్వశక్తుడైన దేవునికి సేవ చేసే సేవకుని శరీరం ఇది. ఓ శరీరమా, ఇది మామూలు శరీరం కాదు. నీవు నీ రుగ్మతలో నుంచి నువ్వు బయటపడి దేవుని సేవకు సిద్ధపడని యేసుక్రీస్తు నామంలో తన శరీరాన్ని కమాండ్ చేశాడంట. చేసేటప్పుడు రోగాలు ఏమైపోయినాయి, పోయి తన మీద ఉన్న బలహీనతలనే గెలిచాడనమాట ఆయన. అంటే వాక్కు బలము. వాక్కు బలం ఎప్పుడు స్పష్టమైందా వద్ది అంటే, వాక్ ఎక్కడి నుంచి వస్తుంది? హృదయంలో నుంచి వస్తుంది కదా, హృదయంలో నుంచి వస్తుంది. మనకు వాక్కు వస్తే హృదయంలో నుంచి వస్తుంది. ఈ హృదయంలో ఏమి నిండి ఉంది? భయంకరమైన నిండి ఉన్నాయి. భయంకరమైన నిండినప్పుడు వాక్కు బయటకు వచ్చినా భయంకరంగానే ఉంటుంది మన బతుకు, కానీ శక్తి కలగదు అక్కడ, శక్తి కలగదు. దేవుడు ఎందుకు శక్తి కలిగిన వాక్కు కలిగిన వాడు అంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధ అంటే అర్థం ఏంటి? లోపము లేకుండుట. లోపము లేని దేవుడు పరిశుద్ధుడు. తన పరిశుద్ధత ఉంటే శక్తి, పరిశుద్ధాత్మ ఉంటే శక్తి, పాపం ఉంటే నష్టి. అంటే నైవేద్యం నష్టి అంటారు చూడండి, విగ్రహం పుష్టి, నైవేద్యం నష్టి అంటారు, పనికిరాంది అంటారు చూడండి నైవేద్యాన్ని. అట్లా శక్తి కలిగినదైతే సమస్తం కలుగుద్ది. ఉపోద్ఘాతాన్ని బాగా అర్థం చేసుకోవాలి. నీ దేవుడు శక్తి కలిగిన వాడు, తన వాక్కుతో అంతం చేశాడు, అందరం చేశాడు, అంతా చేశాడు, సమస్తమును పుట్టించాడు. ఆ వాక్కు నీకు ఇవ్వబడింది. ఆ వాక్యే నీకు వాక్య రూపంలో ఇవ్వబడింది. ఆ వాక్యే పరిశుద్ధాత్మ ద్వారా స్వరం రూపంలో లేకపోతే పలు రకాలుగా మనకి ఇవ్వబడుతుంది. అంటే అర్థం ఏంటంటే we are the creators. బాగా అర్థం చేసుకోండి. 63వ కీర్తనలు అనుకుంటాను, ఎక్కడో ఉంది ఒక చోట, చూస్తారా? చూడండి ఒకసారి, ఎవరు దొరుకుతుంది అది? మీరు దైవములనియు అంటాడు చూడండి ఇక్కడ. దావీదు మహారాజు అంటాడు. 63వ కీర్తన
82, 82,
60 82
82:6.
82
దైవములనియు నేను అక్రమ సంపూర్ణ.
నేనే సెలవిచ్చి ఉన్నాను.
నేనే సెలవిచ్చి ఉన్నాను. ఈ మాటను ఇంకో చోట మళ్ళీ అన్నాడు యేసు ప్రభు కూడా అన్నాడు, గుర్తుందా? యేసు ప్రభు కూడా అన్నాడు, గుర్తుందా? మనం ఎవరమండి? మనం ఎవరమే? ఈ అధ్యాయంలోనే 12వ వచనంలో అంటాడు. ఈ స్టడీలో మనం ముందుకెళ్తే, అరే పిచ్చాడా, నువ్వు దేవుని విశ్వసించావు, దేవుని మీద నమ్మావు, ఆయన వాక్యాన్ని నమ్మావు, ఆయన ఎందుకు విశ్వసించావు? నీవు ఎందరు విశ్వసించారో వారందరూ ఏమయ్యారు? నేను అడుగుతున్నాను, రాజుగారి దగ్గర ప్రభావం ఉంది, అవునా కదా? రాజుగారి దగ్గర ప్రభావం ఉంది కదా. రాజుగారి దగ్గర ప్రభావం ఉన్నప్పుడు, రాజు దగ్గర ఆస్తి ఉన్నప్పుడు, రాజకుమారుడి దగ్గర ఏముండదా? చెప్పండి అయ్యా, చెప్పండి, ఉండవా? కానీ విషయం ఏంటంటే, శక్తి కలిగిన దేవుణ్ణి నమ్ముకున్నాడంట, శక్తి కలిగిన వాక్యం ఈయనకి ఇవ్వబడంట. ఈ అయ్యగారి దగ్గర శక్తి ఏం లేదు. ఇదేంటి? మీకు ఏమన్నా అర్థమవుతుందా? అంటే మన విశ్వాసం ఎట్లా ఉందంటే అర్థం ఏంటంటే, అవసరమైన దాన్ని పూర్తిగా స్వాధీనపరుచుకుని నమ్మినట్లేదు ఇక్కడ. ఆ శక్తి కలిగిన వాక్యమైన దేవుడు కలుగుమనగానే కలిగిపోయినాయి అక్కడ. ఎందుకంటే ఆయనే వాక్యం కాబట్టి, ఆ శక్తి కలిగిన వాక్యమే దేవుడు కాబట్టి ఆయన మూలంగా సమస్తము కలిగినాయి. ఆ వాక్యము, ఆ వాక్కు మనకు వచ్చింది. ఆ వాక్యమే యేసుక్రీస్తుగా మనకివ్వబడ్డాడు. ఆ యేసుక్రీస్తే మనకు రక్తం ఇచ్చాడు. ఆ జీవగలిగిన పరిశుద్ధమైన రక్తం ఇచ్చాడు. ఉన్న దోషాలను కడిగాడు. మనల్ని కుమారులుగా స్వీకరించి ఆయన కుమారులం అయిపోయాం. మనం ఆయన కుమారులం అయిపోయాం, కానీ ఆయన శక్తిని మనం పొందలేదా? అందుకే తిమోతి పత్రికలో ఏమన్నాడంటే, పైకి భక్తి కలిగి ఉండి ఆ శక్తిని ఆశ్రయించిన వాళ్ళు.
ఆ శక్తిని ఆశ్రయించాలి.
అంటే అర్థం ఏంటి? ఇప్పుడు దేవుని పిల్లలు ఎవరైనా సరే ఆ శక్తి కలిగిన దేవుని విశ్వసించినప్పుడు, ఆ శక్తి కలిగిన వాక్యాన్ని విశ్వసించాడు, ఆ వాక్యం నాకు వచ్చిందని నమ్మినప్పుడు, ఆ వాక్యం ఏ క్రియలు జరిగిందో చేసిందో ఆ క్రియలు మనం కూడా చేయాలి. అందుకే యేసుప్రభు అన్నాడు, మీరు నాకంటే గొప్ప కార్యాలు అన్నాడా? అన్నాడా? మీలో ఎవరన్నా ఉన్నారా ఆయనకంటే గొప్ప కార్యాలు చేసిన వాళ్ళు? మీకు ఏమన్నా అర్థమవుతుందా? మీకు ఏమన్నా అర్థమవుతుందా? అంటే అర్థం ఏంటంటే, నవ్వుకోవటానికి కాదు ఈ మాటలో, ఏడవటానికి. సన్నాసులం అయిపోయాం మనం, దరిద్రులం అయిపోయాము, శక్తిని ఆశ్రయించిన వాళ్ళం, గుడ్డి వాళ్ళం అయిపోయాము. అర్థమైందా? అర్థమైందా? ఒక చిన్న ఉదాహరణ చెప్తా మీకు, బాగా అర్థం అవ్వాలని చెప్తా. ఒక పిల్లోడు అడవిలో పిట్టలను కొట్టుకుందామని, క్యాట్ బాల్ తెలుసుగా మీకు, క్యాట్ బాల్ తీసుకుని పిట్టలు కొట్టుకుందామని అడవిలోకి వెళ్ళటానికి రెడీ అయ్యాడు. కొంచెం మాదిరి 15-17 సంవత్సరాల పిల్లోడు, 18 ఏళ్ళ పిల్లోడు అనుకో. ఊరు బయట కాలువ ఎండిపోయింది. కాలువ దగ్గరికి వెళ్ళి ఏం చేశాడంటే, ఎండిపోయిన కాలువలో నుంచి పలుకులు ఉన్న రాళ్ళు, మెరిసే రాళ్ళు, ఆ రాళ్ళు ఈ రాళ్ళు మొత్తానికి ఏం చేశాడంటే ఆ జేబు నుండి ఈ జేబు నుండి నింపుకున్నాడు. నింపుకుని ఏం చేశాడంటే వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ఇష్టమైనట్టు కొట్టాడు. కానీ ఏ పెట్ట దొరకలే. ఇంకా ఒక్క రాయో రెండు రాళ్ళు మిగిలి ఉంటే ఎగరేసుకుంటే ఇటు వస్తున్నాడు. ఇలా వస్తున్నాడు. వస్తున్నప్పుడు ఏం జరిగిందంటే అటువైపు ఒక వ్యాపారి వెళ్తున్నాడు. వ్యాపారి చూశాడు, పిల్లోడు ఇట్లా ఎగరేసుకుంటా, బాబు ఇటు వస్తావా అన్నాడు. ఏంటండి అని వచ్చాడు. ఆ రాయి నాకు ఇస్తావా బాబు అన్నాడు. ఈ రాయా అని ఇటు చూస్తున్నాడు. ఎవరో ఈ పిల్లోడు. ఏంటి నీకు వద్దా, 5,000 రూపాయలు ఇస్తాను బాబు అన్నాడంట. ఈ రాయికి 5,000 చాలదా, 10,000 ఇస్తాను బాబు అన్నాడంట. బాగా అర్థం చేసుకోండి, 10,000 రా ఇస్తాను బాబు. ఈ రాయికి 10,000 చాలా బాబు, 20,000 ఇస్తానయ్యా అన్నాడంట. ఈ రాయికి 20,000 ఏంటండి? అది మామూలు రాయి కాదయ్యా, అది డైమండ్ అయ్యా, వజ్రాలకు సంబంధించినటువంటి రాయి అయ్యా, నీకు ఎక్కడ దొరికిందో కానీ నాకు ఇస్తావయ్యా, 20,000 ఇస్తానంటున్నాడు. ఈ పిల్లోడు ఏడవటం మొదలు పెట్టాడంటే ఎందుకో చెప్పండి. ఏడవటం మొదలు పెట్టాడు ఎందుకో చెప్పండి. ఏంటి? ఆ జేబు నిండా ఈ జేబు నిండా ఏమైనా ఉన్న రాళ్ళన్నీ ఏం చేశాడు? ఎందుకు ఏడుస్తున్నావు అంటే, అయ్యో నేను చాలా పోగొట్టుకున్నానండి, నా జేబులో చాలా వచ్చిన ఇట్లాంటి చాలా పోగొట్టుకున్నానండి, కొట్టేశానండి అటు ఇటు. ఒకసారి ఊహించండి, కంపేర్ చేసుకోండి. ఆ శక్తి కలిగిన దేవుడు, శక్తి కలిగిన వాక్యమే ఆ దినాల్లో సమస్తాన్ని చేశాడట. ఈ దినాల్లో ఆ వాక్యం మనం కలిగి ఉన్నామంట, ఆ వాక్యమైన దేవుణ్ణి కలిగి ఉన్నాం అన్నాడు. మనం ఏం చేయగలుగుతున్నాం? ఈ స్టడీలో మీకు ఇన్స్పిరేషన్ కావాలి, ఛాలెంజింగ్ అవ్వాలి, మీకు మీ వ్యక్తిత్వాలు మార్పు రావాలి, మీ మీద మీకు నమ్మకం పెరగాలి, మీ మీద మీకు నమ్మకం కలగాలి, మీరు నమ్మిన విశ్వసించిన వాక్యం యొక్క శక్తిని మీరు అనుభవించాలి. ఏమవుతుంది అక్కడ? ఆ శక్తి కలిగిన వాక్కుతో వెలుగు కమ్మనగా వెలుగు కలిగను, సమస్తమును కలిగిన అంటాడు అక్కడ ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి. ఇక్కడ యోహాను సువార్తలో రెండో వచనంలో మొదటి అధ్యాయంలో ఏమంటున్నాడంటే, కలిగి ఉన్నది ఇది ఆయన లేకుండా, అంటే అర్థం ఏంటంటే శక్తి కలిగిన వాక్యమైన దేవుడు ఆయన సమస్తమును జరిగించాడని యోహాను ఇంకోసారి జ్ఞాపకం చేస్తున్నాడు. అక్కడ ఆదిలో ఒకసారి జ్ఞాపకం చేయబడింది, పాత నిబంధనలో ఒకసారి జ్ఞాపకం చేయబడింది. ప్రారంభమే దేవుడి శక్తి కలిగిన వాడు, సమస్తం చేయగలిగిన వాడు అని చెప్పుకుంటూ వచ్చాడు పరిశుద్ధాత్ముడు. కొత్త నిబంధనలో కూడా యోహాను సువార్తలో దేవుని వలన సమస్తమును కలుగుతాయి, కలుగునది లేదు ఆయన లేకుండా లేదు అన్నాడు. అంటే ఆ వాక్యము, ఆ శక్తి, ఆ దేవుణ్ణి మనం పొందాం కదా, మనం ఏం చేయగలుగుతున్నాం?
మనం ఏమైనా చేయలేకపోవడానికి రీజన్ కూడా మనం ఇక్కడ పరిశీలించాలి. అదేంటంటే బెర్షిట్ కాదు అక్కడ, అది బెర్షిట్ అనేది మన జీవితంలో నెరవేరలే, బిగినింగ్ జరగలే, ఆ శక్తిని చూడలే. ఒకవేళ నా వ్యక్తిగతంగా నేను చూసుకుంటే ప్రారంభంలో చాలా శక్తిని చూశాను. నన్ను ఎదిరించిన మాడు బాలు కొట్టాడు దేవుడు. ఎక్కడికి వెళ్తే అక్కడ కార్యాలు జరిగాయి. ఇప్పుడు ఆ శక్తి లేదు నాకు. మనుషులు నమ్మాను, సేవకులు నమ్మాను, ఆ ప్రాయుల కోసం ఈ ప్రాయుల కోసం చేస్తా, ఆ శక్తిని నేను చాలా పోగొట్టుకున్నాను. ఒకసారి ఉదాహరణ చెప్తా. ఒక అమ్మాయికి ఏదో పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది అన్నారు. పిచ్చి పిచ్చి నాకు ఈ స్వస్థతల మీద వాటి మీద నమ్మకం లేదు అప్పుడు. నాకు అప్పుడు నమ్మకాలు లేవు. కానీ నా వ్యక్తిత్వం చాలా స్థిరంగా ఉండేది, చాలా బలంగా ఉండేవాడిని. దేనికి లొంగేవాడిని కాదు నేను, డబ్బుకి లొంగేవాడిని కాదు. దేవుని దయ వలన పలానా అమ్మాయి బాగోట్లేదంటే నేను బయలుదేరి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళా. ఆ అమ్మాయి ఆ గుమ్మం అంత దూరంలో మంచం మీద పడుకుని ఉంది. మంచం మీద పడుకుని ఉంది. నేను అక్కడి నుంచి వస్తున్నాడు రా పెద్ద బోధకుడు అని అంటుంది. నేను నాకు మలుపు అవతల వినపడుతుంది అనమాట. వస్తున్నాడు రా పెద్ద బోధకుడు అని చెప్పేసి అంటుంది అనమాట. అంటే నేను వచ్చాను, ఆ టర్నింగ్ తిరిగి ఏం కనపడేట్టు వచ్చాను. పడుకున్న మంచం మీద గాలి అట్ట లేచింది పైకి, లేచి అట్ట పడిపోయింది కిందకి. గాలి అట్ట లేచి అట్ట పడిపోయింది. ఆ రోజు నాకేం అర్థం కాలే. కానీ తర్వాత అర్థమైంది, మన వెంట శక్తి ఉంటుంది, దేవుని శక్తి. దేవుని వాక్యం ఎవరి దగ్గరికి వచ్చిందో, దేవుడు ఎవరి దగ్గరికి వచ్చాడో వాళ్ళ దగ్గర శక్తి వచ్చింది, సమస్తం కలిగించుద్ది. దరిద్రపు పనికిరాని సొంత గుణాన్ని సమాధి చేసుకుంటే ఆ శక్తి బయటకు వస్తుంది. శక్తి బయటకు వస్తుంది, లేకపోతే రాదు. మనకున్న కట్లు చాలా ఉండే. లాజరు సమాధిలోంచి లేచాడు కదా, వచ్చాడు కదా, లాజరు రమ్మనగా లేచాడు. బతికాడా బతకలేదా? బతికాడు. ఎట్లున్నాడు? ప్రేత వస్త్రాలు అంటే ఏం చేసేవాళ్ళు? గుడ్డ చుట్టేసేవాళ్ళు. మొత్తం కాళ్ళ దగ్గర నుంచి మొహం దాకా ఏం చేసేవాళ్ళు? గుడ్డ చుట్టేసేవాళ్ళు. యేసుప్రభు ఏం చెప్పాడంటే అతని కట్లు విప్పి అతనిని పోనీయడు అన్నాడు. ఇది బతికొచ్చాడు కానీ ఈ కట్లు ఉన్నంతసేపు ఈ తీరనుకో కట్లు. లాజరు పరిస్థితి ఏంటి చెప్పండి? ప్రేత వస్త్రం చుట్టేశారు కదా, గుడ్డ అట్ట అట్ట గుండ్రంగా కాళ్ళ దగ్గర నుంచి మొహం దాకా చుట్టేశారు కదా, మొత్తం రాతి సమాధిలో పెట్టి వాళ్ళు చేశారు. అతని కట్లు విప్పండి అన్నాడంటే అతడు శక్తివంతుడు అవ్వాలంటే అతని కట్లు పోవాలి. నువ్వు శక్తిమంతుడు అయితే ఏ కట్లు నీకు నువ్వు వేసుకున్నావో, లేకపోతే నువ్వు ఏ విధంగా నువ్వు దుర్మార్గ పనులు, నోటి మాట పనులు, పనికిరాని పనులు చేసి నువ్వు శక్తి లేకుండా ఉన్నావో, ఆ శక్తి అంతా ఏం చేయాలి, ఆ కట్లన్నీ ఏం చేయాలంటే ముందు నువ్వు తెంపుకోవాలి.